9tv Telangana news కి స్వాగతం. రాజేంద్ర నగర్ మణికొండలోని చిత్రపురి కాలనీ సొసైటీ అధ్యక్షులు వల్లభనేని అనిల్ పై ఉన్నటువంటి ఆరోపణలపై ఆయన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సొసైటీ అభివృద్ధి కోసం తాను నిరంతరం కృషి చేశానని, ఆర్థిక లోటు ఉన్న సొసైటీని అభివృద్ధికి పదంలో ముందుకు నడిపించానని అన్నారు. కావాలనే తనపై అవినీతి ఆరోపణలు చేశారని, నిజం నిరూపించడానికి బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. చిత్రపురి కాలనీ అభివృద్ధి చెందడానికి కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు తాను రాజీనామాకైనా సిద్ధమన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నప్పటికీ చిత్రపురి కాలనీ నిర్మాణాలను ఆపలేదు. చిత్రపురి కాలనీ సభ్యులకు తప్ప బయట వ్యక్తులకు ఎక్కడా ఇళ్ల కేటాయింపు జరగలేదు. తనపై వచ్చినవన్నీ అసత్య ఆరోపణలే. కోర్టులో నేను నిర్దోషిగా మచ్చలేని వైట్ పేపర్లా బయటపడతా. కొందరు కావాల్సుకుని తనపై నిందలు మోపుతున్నారు. అవసరమైతే వారితో చర్చలకు నేను సిద్ధం. చిత్రపురి కాలనీ మొత్తం బడ్జెట్ వర్త్ 750 కోట్లు, అవినీతి 300 కోట్లు జరిగిందని ఆరోపిస్తున్నారు. చర్చకు సిద్ధమా మీరు? Anil Kumar Vallabhaneni, Chitrapuri colony welfare association అధ్యక్షులు.
వారి వల్ల సొసైటీ మనుగడ ఆగిపోవటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వారికి ఒకటే నేను చెప్పేది, అంతిమంగా సొసైటీలో ఏ ఒక్క అంశాన్నైనా సరే రెండు భాగాలుగా మేము పరిగణలో తీసుకుంటామండి. ఒకటి, సొసైటీలో సభ్యత్వం తీసేయాలంటే రెండే రెండు ఉంటాయి ఇక్కడ. వారి ఫ్లాట్ క్యాన్సిల్ చేయాలన్నా సరే ఏంటంటే దానికి కారణాలు ఉంటాయి. ఒకటి, క్లియర్గా చిత్రపూర్లో సభ్యుడు జాయిన్ అయిన రోజు సభ్యుడే డైరెక్ట్గా డిక్లరేషన్ ఇస్తాడండి మాకు. మేము ఏ ఒక్క అంశాన్ని కూడా మేము ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా బయట పెట్టుకోలేదు. ఎందుకంటే క్లియర్గా డిక్లరేషన్ పత్రం ఇస్తాడు, దాంట్లో క్లియర్గా రాస్తాడు. ఫ్లాట్ అలాట్మెంట్ అయిన తర్వాత 25% కడతాము, మిగతా ఇన్స్టాల్మెంట్లు సొసైటీ చెప్పిన విధంగా కట్టకపోతే నా సభ్యత్వం తీసేసే అధికారం కానీ, నా ఫ్లాట్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే అధికారం కానీ పూర్తిగా మీకు ఉంది అని క్లియర్గా సంతకం పెట్టిస్తాడు మాకు. మేము ఎప్పుడు కూడా ఆ పరపతి ఎప్పుడు ఉపయోగించలేదండి మేము. ఎందుకంటే క్లియర్గా ఇక్కడ ఉంటుంది, 25% కట్టిన తర్వాత ఎలా స్లాబ్ వైజ్ కట్టాలి ఎలా అని ఒక 6 భాగాలుగా విభజించడం జరిగింది. అలా కట్టకపోతే నా ఫ్లాట్ తీసేయండి అని చెప్పేసి వారికి ఇచ్చిన ప్రతి అలాట్మెంట్ లెటర్లో కూడా ఉంటుందండి ఎప్పటికప్పుడు. ఎందుకంటే మేము కూడా మన సభ్యులే మన సభ్యులే అని చెప్పేసి మేము కూడా ఎప్పటికప్పుడు ఎగ్జామ్షన్ చేసుకుంటా వెళ్తే ఈరోజు సొసైటీ మనుగడకి ఆటంకం కలిగే విధంగా వారు కూడా సృష్టించడం అది చాలా బాధాకరంగా ఉంది. అసలు సొసైటీ ఎందుకు ఏంటి కమిటీగా ఎందుకు పనిచేయాలనే ఒక ఆ నిరాసత్వంలోకి కమిటీ సభ్యులు కూడా రావడం జరుగుతుంది. మేము చేసిన తప్పేంటి అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరైనా నిజంగా సొసైటీలో ఉన్న అమౌంట్స్ మిస్యూజ్ చేసి సొసైటీలో ఫండ్స్ కనుక తింటే దాన్ని తప్పుగా భావించవచ్చు. ఇక్కడ అనర్హతగా ఉన్న ఫ్లాట్స్ వాళ్ళు కట్టమన్న డబ్బు సరైన సమయంలో కట్టలేక సొసైటీ మనుగడ ఇబ్బంది పడుతుంటే వాళ్ళని తీసివేయడానికి కూడా మేము డైరెక్ట్గా తీసేయకూడదు, వాళ్ళకి నోటీసులు రాస్తాం.